Hi friends, welcome back to my channel Mona's Recipe Road. ఈరోజు మనం ఉసిరికాయ నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది టేస్ట్. రోజు మనం తినేదానికన్నా ఇంకొక రెండు ముద్దలు ఎక్కువే తింటాము. పచ్చడి కోసం నేను ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ దేశీ ఉసిరికాయలు తీసుకుంటున్నాను. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. వీటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసేసి వాటర్ అనేది లేకుండా చక్కగా ఒక క్లాత్తో తుడిచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో వన్ స్పూన్ మెంతులు వేసుకొని ఒక వన్ మినిట్ వేయించుకోండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల నువ్వులు, మూడు స్పూన్ల ఆవాలు వేసి చక్కగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక కడాయిలోకి three fifty M L oil add చేసి ఉసిరికాయలు వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. ఒకవేళ మీరు వన్ కేజీ ఉసిరికాయలు తీసుకుంటే four fifty M L oil add చేసుకోండి. ఉసిరికాయలని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది, మన పచ్చడి కూడా తొందరగా పాడైపోతుంది. ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేసాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఉసిరికాయలు ప్రాపర్గా ఫ్రై అవ్వడానికి మొత్తం ఒకేసారి కాకుండా నేను ఇలా సగం సగం వేసి ఫ్రై చేసుకున్నాను. ఉసిరికాయలని తీసి పక్కన పెట్టేసుకున్నాక అదే ఆయిల్లో వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు అండ్ దంచిన వెల్లుల్లి వేసి అవి వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత ఆయిల్ పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఆవాలు, మెంతులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి ఒక బౌల్లో వేసేసుకోండి. అందులోకి ఒక సెవెంటీ గ్రామ్స్ కారపొడి అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు వేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. పొడులన్నీ చక్కగా మిక్స్ అయిపోయాక ఇప్పుడు ఒక పది పదిహేను వెల్లుల్లి అండ్ ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు వేసి ప్రాపర్గా మిక్స్ చేసేసుకోండి. ఉసిరికాయలని ఇలా ఆయిల్ వేయకముందే కలుపుకోవడం వల్ల పొడులన్నీ పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోతాయి. ఈలోపు మనం పోపు పెట్టుకున్న ఆయిల్ ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా చల్లారిపోతుంది. సో ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత ఉసిరికాయలు అనేవి ఒగరుగా ఉంటాయి కాబట్టి అది పోవడానికి నేను ఒక రెండు నిమ్మకాయలు తీసుకొని రసం తీసి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నిమ్మకాయ ప్లేస్లో చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ రసం యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక టూ డేస్ పక్కన పెట్టేసుకోండి. టూ డేస్ తర్వాత మీరు ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ అంతా పైకి పేరుతుందనమాట. ఇప్పుడు టేస్ట్ చేసి సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. పచ్చడిని జాడీలోకి వేసి మీరు వన్ ఇయర్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. అంతే, మన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలాంటి వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel.